అయితే బిగించాం కదా, ఇప్పుడు బండి ఆన్ చేసి అయితే ఐదు రూపాయలు బొక్క పెట్టాడు. అయితే ఈ ట్యాగ్లు అయితే వేయాల్సి ఉంటుంది.
Yeah.
ఇది చూస్తున్నారు కదా, ఇప్పుడు ఈ వైర్ కూడా ఎక్కువ అయితే. Hello hi friends, welcome to Bunny NS YouTube channel. మా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసిన అందరికీ thanks. ఈ వీడియోలో ఏంటంటే మీరు చూస్తున్నారు కదా ఈ పొడవాటి స్కేల్, ఇదైతే స్కేల్ కాదు, ఇది ఆటో ఫిల్టర్కి వచ్చే బీడ్ ఫ్రెండ్స్. గుండ్రంగా అయితే ఫిల్టర్కి అయితే వస్తుంది. ఇది ఎందుకు చూపిస్తున్నానంటే ఇది నేను కొనటం ఎనిమిదోది. ఎందుకంటే కంపెనీతో కొన్నాయి, నేను చాలా కొన్నాను, అన్నీ అయితే ఒకటి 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 అన్నీ పోయినాయి. మనకైతే ఇప్పుడు ఇది మిగిలిన కొత్తది అయితే కొన్నాను. అయితే దీని అయితే బిగి తెచ్చుకోలేదు, ఎందుకంటే ఇది బిగిస్తే మళ్ళీ ఇది ఆడిపోద్ది అని చెప్పి భయంతో అయితే బిగిలేదు. ఇది పోకుండా నేను దాని ఫిల్టర్కి ఏం వేసినది మీకు చూపిస్తాను, దాన్ని చూద్దరు ఒకసారి కింద. అటు అయితే కింద అయితే ఫిల్టర్ అయితే ఉంటుంది, చూపిస్తే చూడండి. ఇదిగోండి, ఇది ఆటో ఫిల్టర్ కనపడుతుంది అనుకుంటా మీకైతే. ఈ ఫిల్టర్కి ఇక్కడికైతే వస్తుంది, గుండ్రంగా అయితే వస్తుంది. ఇక్కడ నుంచి ఒక ఇక్కడ నుంచి ఒక చుట్టు చుట్టి ఇక్కడికైతే వస్తుంది. మనం ఇప్పుడు దాని బదులు అయితే తీగ అయితే వేస్తున్నాం. ఇక్కడైతే బైండింగ్ వైర్ అయితే మీకైతే కనపడుతుంది అనుకుంటా. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఈ వైర్ అయితే వేసాను నేనైతే, ఎందుకంటే స్టిఫ్గా ఉంటుంది అని చెప్పి. ఇదైతే రన్నింగ్లో ఒకతా ఉంటుంది ఫ్రెండ్స్, రన్నింగ్లో గడగల గడగల. వాడు ఈటిమే అట్ట ఫాల్ట్గా ఇచ్చాడా లేదంటే ఈటిమే వీక్ క్వాలిటీ ఇచ్చాడేమో తెలీదు. ఇదైతే రన్నింగ్లో అయితే ఊగులాడటం నెలకోటి అయితే ఇది పోతా ఉండింది. అట్లా నేను దగ్గర దగ్గరగా ఏడైతే కొన్నాను. ఇదైతే వంద రూపాయలు అయితే పడుద్ది, బిగించిన దానికి ఒక యాభై రూపాయలు అయితే పడుద్ది. ఉర్రమారిగా నూట యాభై రూపాయలు దీనికే బొక్క అయిపోద్ది ఫ్రెండ్స్. మెకానిక్ చుట్టూ తిరగడానికి ఆడేడైనా ఈ ఫిల్టర్ మొత్తం ఇప్పాలంటే పెద్ద పని వ్యవహారం. అందుకని చెప్పి అయితే ఎక్కువ తీసుకుంటారు మెకానిక్లు అయితే. ఎందుకే అయితే దీని అయితే ఏపీ తెచ్చుకోలేదు. ఈ తేప నెలకు ఒకటి పోతా ఉంది, రెండు నెలలకి మూడు నెలలకైనా ఏపీయచ్చు. కానీ నెలకు ఒకటి అంటే ఆడబెట్టుకున్నాం, కొన్నిసార్లు వారానికి కూడా పోద్ది. అలా ఉంది. కంపెనీ వాడు ఇటు అటు ఇచ్చాడు ఏమో తెలియట్లేదు. నాకైతే పోతా ఉంది ఫిల్టర్ మీద ఫిల్టర్లు. ప్రస్తుతానికైతే నేనైతే బైండింగ్ వైర్ వేసి చుట్టాను. ఈ వైర్ కూడా ఎక్కువ అయితే కదలాడకుండా అయితే సౌండ్ అయితే వస్తుంది. ఈ వైర్ వేయటం కూడా ఎక్కువ ఇబ్బంది, ఈ వైర్ కూడా వేయటం కొన్నిసార్లు బాక్స్ ఇది ఫిల్టర్ అయితే తొట్టి పగిలిపోయినా ఆశ్చర్యపోలేదు మనమైతే. అందుకని చెప్పి అయితే ఇప్పుడు నేనైతే ఇంకోటి తీసుకున్నాను. ఈ ట్యాగ్లు అయితే ఏదో అని చెప్పి ట్యాగ్లు అయితే కొన్నాను. అయితే ఐదు రూపాయలు పడ్డాయి పొడవాటి ట్యాగ్లు, నాలుగైతే కొనుక్కున్నాను, రెండు వేయటానికి అయితే. ఇప్పుడైతే ఈ ట్యాగ్లు అయితే వేయాల్సి ఉంటుంది. ఇదైతే కొంచెం బెస్ట్గా అనిపించింది నాకైతే. మరీ ఫిల్టర్కి ఇది వేయకుండా మరీ ఆ బైండింగ్ వైర్ ఇది కూడా పర్వాలేదు, కొంచెం గట్టిగా అయితే మరీ దారుణంగా తాళ్ళు అయితే వేసి చుట్టలేం కదా అని చెప్పి అయితే నేనైతే ఇదైతే వేస్తున్నాను. ఈ ఫిల్ దీన్ని కూడా వేపియాలి ఫ్రెండ్స్. ఈ కొంచెం ఏదైనా గట్టిగా ఉంటే బాగుండేది, మరీ సన్నగా ఉన్నాయి. ఇట్లా మార్పిచ్చా దీన్ని వేపిచ్చా చాలా ఖర్చుతో కూడుకున్న పని అదైతే. అందుకని చెప్పి అయితే ఈ ట్యాగ్ అయితే వేస్తున్నాయి. అయితే ఐదు రూపాయలు అయితే ఉంటాయి. ఇప్పుడు ఇట్లనైతే దీనికైతే వేస్తాను, చూద్దురు ఎట్టేస్తాను ఇది చూపిస్తే చూడండి. ఇప్పుడు ఈ ట్యాగ్ని అయితే ఇటైతే ముడేసుకోవాలి ఫ్రెండ్స్. ఇట దీని అయితే కనెక్షన్ ఇవ్వ వస్తుంటుంది. ఇప్పుడు దీన్ని అయితే ఇక్కడైతే దూరుతుందాం, ఇది బొక్కలో దూరద్దో లేదో ఇది దూరింది. దీన్ని కొంచెం పైకి అయితే లాక్కుంటుంది వచ్చింది. ఇప్పుడైతే ట్యాగ్ని అయితే ఫిల్ దీంట్లో అయితే వేస్తున్నాను.
మరీ గట్టిగా లాగితే ట్యాగ్ పోయే అవకాశాలు ఉండవు, అందుకే నిదానంగా జాగ్రత్తగా అయితే వేయాల్సి ఉంటుంది. ఈ ట్యాగ్ ట్యాగ్ అయితే వేసేసాం. కొంచెం గట్టిగా అయితే ఉంది, మరీ గట్టిగా కాదు. ఇలాంటి ట్యాగులు ఒక రెండు మూడు వేస్తే అప్పుడైతే సరిగ్గా అయితే ఉంటుంది ఇది, లేదంటే మాట ఉందో ఆపేసి. ఇప్పుడు మీరు ట్యాగ్ చూస్తున్నారు కదా, దీని లోపల మధ్యలో ఒకటి కనపడుతుంది, దీనికి అదైతే లేదు ఫ్రెండ్స్. ఈ ట్యాగ్ అయితే పోయింది. మనకైతే వాడైతే ఐదు రూపాయలు బొక్క పెట్టాడు. ఇప్పుడు ఈ ట్యాగ్ మార్చుకోవడానికి మళ్ళీ మనకు కొంచెం లాంగ్ అయితే టౌన్లో బాగుంటుంది, దానివల్ల మనకి ఇబ్బంది అవుద్ది. వీలున్నప్పుడు తెచ్చుకోవటం అనుకుంటే మళ్ళీ వాడు దీనికి రీప్లేస్మెంట్ ఇస్తాడు, లేదా ఐదు రూపాయలకి మనమే బాగొట్టాడు అంటాడు. అందుకని చెప్పి అయితే దీన్ని అయితే ముడేసి ఈ ట్యాగ్ని వేయాల్సి ఉంటుంది. ఇలాంటప్పుడు ఏంటంటే వాడాల తెలివులు, లేదంటే ఐదు రూపాయలు బొక్క, ఐదు రూపాయలు తెలివులు ఇవన్నీ మాయి. ఇట్లా చూసుకొని ఇప్పుడు ఆ ఫిల్టర్ దీనికి దానికైతే ముడేస్తాను. ఈ గమ్మేసి అంటించే పని అయితే అంటించేవాడిని ఫ్రెండ్స్. ఈ గమ్ముకి అంటుకోవు, అదో తలకాయ నొప్పేవారు వీటితోటి. అట్లా మన ఫిల్టర్ తొట్టి చిన్నది కాబట్టి పర్వాలేదు, పెద్దదిగానే అయ్యి ఉంటేనా చాలా ఇబ్బంది అయ్యేది. ఇది ఎందుకు అసలు ముడి పడద్దా లేదో డౌట్గానే ఉంది. వేస్తా ఉన్న దీన్ని పర్వాలేదు, ముడి బాగానే పడింది. కొంచెం లైట్గా ట్యాగ్ గట్టిగా ఉంటే చాలు మనకి, ఇంకేం పర్లేదా. కింద ఇప్పుడు ఒకటైతే వేసాం కదా, ఇప్పుడు ఇంకోటి అయితే వేద్దాం. దీన్ని కూడా దీని మాదిరి బొక్కలో దుడిచి కిలోమీటర్ లాగాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇంకో బొక్కలో వేద్దాం. ఈ బొక్కలో నుంచి బొక్కలో రావటం తేలిగ్గా ఉంది ఫ్రెండ్స్, తర్వాత బొక్కలో చాలా ఇబ్బందిగా ఉంది, టైట్గా ఉందా చూసి. ఇప్పుడైతే ఇలా ట్యాగ్ లోపలికి వేసి, ఈ ట్యాగ్ ఏమో కానీ దీంట్లో నుంచి వచ్చే సౌండ్ ఉంటుంది ఫ్రెండ్స్, అదైతే భలే వస్తుంది ఉర్రంట. ప్రస్తుతానికి ట్యాగ్ అయితే ఆపేరి. ట్యాగ్లు అయితే వేసేసాం. ఎక్స్ట్రా ట్యాగ్లు అయితే కట్ చేసేస్తున్నాం ఫ్రెండ్స్, మరి అసహ్యంగా కనపడకుండా అయితే ఈ ట్యాగ్లు అయితే కట్ చేసేస్తున్నాను నేనైతే. ఎక్స్ట్రా ట్యాగ్లు ఇంక పనికిరావు. ప్రస్తుతానికి అయితే వేసాం. ఫిల్టర్ కొంచెం గట్టిగా ఉంది, మరీ గట్టిగా అనలేం కానీ గట్టిగా అయితే ఉంది. ప్రస్తుతానికి సరిపోద్ది, దీన్ని యూజ్ లేకుండా. నాకు దీన్ని చూస్తుంటేనే కోపం వస్తుంది. అది అయితే బిగించాం కదా, ఇప్పుడు బండి ఆన్ చేసి చూపిస్తా చూడండి ఒకసారి సౌండ్. అది ఫిల్టర్ ఎట్లా వస్తుంది, ఎట్లా మొదలుపెట్టాను.
ఇప్పుడు ఆ ఫిల్టర్ అయితే వేసాం ఫ్రెండ్స్. ట్యాగ్లు అయితే కుదిరితే ఇంకో నాలుగైదు ట్యాగ్లైనా వేస్తా. ఫిల్టర్ కదలకుండా ఉండాలి, రన్నింగ్లో సౌండ్ వస్తూ ఉంటుంది దుబ్ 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 అంట. ఈ బండిలో వచ్చిన తలకాయ నొప్పి వరవలయ్యి ఈ ఫిల్టర్ కనిపెట్టిన, ఇది ఫిల్టర్ అని కాదు, దీన్ని కనిపెట్టిన వాడికి దండ వేస్తే దండం పెట్టాలి. ఎలా కనిపెట్టాడు ఏమో, బండికి నెలకు ఒకటి వారానికి ఒకటి పోతా ఉంది, వంద రూపాయలు నూట యాభై రూపాయలు బొక్క. దీన్ని చూస్తుంటే నాకు అసహ్యం అవుతుంది. శుద్ధంగా వేసి బిగించాను ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఎట్ట కొట్ట. ఈ వీడియో ఎలా అనిపించింది కామెంట్లో చెప్పండి. ఈ వీడియో కానీ బాగాలేకపోయినా కామెంట్లో చెప్పండి. నచ్చితే మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ తాళ్ళో పెట్టుకోండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది, కొంచెం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో అనిపించింది కామెంట్లో అయితే చెప్పండి. సరే ఉంటా.